Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. September నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలును బ్రతుకుడని ఆమెతో చెప్పెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ బాగా చూసినట్లయితే మనము తెలిసిన సంగతే ఇది. ఒక దైవజనుని వద్దకు ఒక విధవరాలు వచ్చింది. ఆమె చెప్పింది తన భర్త చనిపోయాడని, ఇంకా అప్పులు చాలా ఎక్కువ చేసి చనిపోయాడని. ఆయన చనిపోయినప్పుడు ఎవరికైతే అప్పున్నారో ఆ అప్పుల వాళ్ళు వచ్చి తన ఇద్దరు కుమారులను కూడా బాండ్ సర్వెంట్స్గా, పర్మనెంట్ సర్వెంట్స్గా పట్టుకొని పోవడానికి వస్తున్నారని చెప్పింది. దానికి ఆ దైవజనుడు, నీ దగ్గర ఉన్న పాత్రలన్నీ తెచ్చి వాటిలో ఆయిల్ నింపి, నూనె నింపి దాన్ని పోయి అమ్ముకొని నీ అప్పులు తీర్చుకో అని చెప్ చెప్పగా ఆమె ఆ విధంగా చేసి ఫుల్గా ఆయిల్ అన్నిట్లో నిండిపోయిన తర్వాత తన పిల్లలతో ఇంకా పాత్రలు ఉన్నాయా అంటే వాళ్ళు ఇంకా లేవు మమ్మీ, అన్ని పాత్రలు నిండిపోయి ఉన్నాయన్నారు. అంటే అంత ఆయిల్, అంత నూనె ఆమెకు వచ్చింది. అప్పుడు మళ్ళీ దైవజనుడి దగ్గరికి వస్తే ఆ దైవజనుడు చెప్తున్నారు, నీవు పోయి ఆ నూనె నమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవు నీ పిల్లలు బ్రతుకుడని చెప్తున్నారు. అంటే దేవుడు అనుగ్రహిస్తే సమృద్ధి అంత ఎక్కువగా ఉంటుంది. ఒక వ్యక్తి చనిపోతూ తన భార్యను మరి కొడుకులను చాలా అప్పులతో విడిచిపెట్టాడు. కాబట్టి రుణదాత తన ఇద్దరు కుమారులను బాండ్ సేవకులుగా తీసుకోవాలని అనుకున్నాడు. అప్పుడు అతని వితంతువు తప్పించుకోవడానికి ఉన్న ఏకైక మార్గం ప్రభువు చెప్పేది తెలుసుకోవడమే అని అర్థం చేసుకుంది. ప్రవక్త ఎలీషా సలహా ప్రకారం ఆమె అతను చెప్పినట్టే చేసింది మరియు తన ఇద్దరు కుమారులను విమోచించడానికి తగినంత డబ్బు సంపాదించింది. తప్పించుకునే మార్గం లేకపోతే, అప్పులు తీర్చే మార్గం లేకుంటే ఏమి చేయాలో తెలుసుకోవడానికి దేవుని దగ్గరకు పరిగెత్తండి. ఏసయ్య చెప్పినట్లు చేయండి. మనకు మార్గం కనిపించలేదంటే సొంత నిర్ణయాలొద్దు, డిప్రెషన్ వద్దు, దుఃఖం వద్దు. ఏసయ్య దగ్గరకు పరిగెత్తండి. ఆయన ఏం చెప్తారో వినండి, అది చేయండి. మీ అప్పుల నుండి, ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి మార్గం ఆ ప్రభువే చూపిస్తారు. ఆయన గొప్ప ఆశీర్వాదాలు మీకు సరిపోయిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఆ ఆశీర్వాదాలు పట్టడానికి ఇల్లు సరిపోదు, ఇంకా పాత్రలు ఉండవు. చిరునవ్వు నవ్వు, ఆశీర్వదించబడు. మీరందరూ ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Praise the Lord. Today's word, thirteen September two thousand twenty four.
Second Kings chapter four verse seven. Then she came and told the man of God, and he said, Go, sell the oil and pay thy debt, and leave thou and thy sons of the rest. The beloved brothers and sisters in Christ, we all know this passage very well. When a certain man died, he left his wife and sons with lot of debts. So the creditor wanted to take his two sons as bond servants. Then his widow understood the only way to escape is to know what the Lord says. As per the advice of Prophet Elisha, she did what he said and got enough money to redeem her two sons. What she has done is really an intelligent job. When she doesn't know what to do, she ran to the prophet of God to know the will of God to come out of her problems. When you also get into such kind of troubles, when you are unable to pay the debts back to the people who gave you, then run to God. Run to God. Listen what God says to you and do what He says to you. Then your containers will be overflowing. What He gives is more than sufficient for you. If there is no way to escape or no way to pay the loans, just run to God to know what to do. Do what Jesus tells you to do. Enjoy His great blessings, which are more than enough for you. Smile, stay blessed, and let your containers be overflowing. Let there not be any more vessel to receive the blessings. So have such wonderful, abundant blessings. God bless you.